అందరికీ నమస్కారం. నేను డాక్టర్ V.M థామస్, గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పుని, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. మీ అందరికీ తెలుసు, పెద్దిరెడ్డి అరాచకాలు ఇంత అంత కాదు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆయన ఒక ముఖ్యమంత్రిలాగా బిహేవ్ చేశాడు. భూ కబ్జా కానీ, అదేవిధంగా ఖనిజ వనరులు కానీ, అదేవిధంగా ఈ మైనింగ్ కానీ, ఇవన్నీ కూడా ఆయన చేయంది ఏం ఏమి లేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రకృతి వనరులు అన్నీ కూడా ధ్వంసం చేశాడు. ఈయన్ని మనం అడవి దొంగ అని కూడా చెప్పొచ్చు. ఈయన అడవిని అన్నీ కూడా దోచుకున్నాడు. అందులో ఒక భాగంగా మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవి ప్రాంతంలో మొత్తం కూడా ఒక ఒక లోపలికి వెళ్ళి సుమారుగా పది పదహైదు కిలోమీటర్ల లోపలికి రోడ్డేసి అటవీ ప్రాంతంలో ఉండే మొత్తం భూమిని కూడా కబ్జా చేసి ఏ పర్మిషన్ లేకుండా ఇవన్నీ కూడా ఈయన సొంతం చేసుకున్నాడు. ఈ రోడ్డు వేసింది కూడా గవర్నమెంట్ డబ్బుల్లోనే ఆయన కబ్జా చేసిన భూమికి రోడ్డు వేసుకున్నాడు. సుమారుగా నూరు ఎకరాలు కబ్జా చేశాడు. ఇది నిజంగానే సాధ్యమా అంటే, ఒక చిన్న మనం ఒక చెట్టు తీసుకునే చెట్టు కొట్టాలన్నా కూడా మనం ఖచ్చితంగా వచ్చి అడవిలో మనం చేయి పెట్టలేము. ఎందుకంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది కాబట్టి, కేంద్రం కింద వస్తుంది కాబట్టి దాన్ని చేయలేము. ఇలాంటి దాన్ని కేంద్ర కేంద్ర కేంద్రంలో పర్యా పర్యావరణ శాఖలో ఎలాంటి పర్మిషన్ లేకుండా అటవీని అంతా కూడా ధ్వంసం చేసి, అన్నీ కూడా ధ్వంసం చేసి సుమారుగా నూరు ఎకరాలు కబ్జా చేశాడు. కానీ పెద్దిరెడ్డి ఎకరాల కొద్దీ అటవీ భూమిని మొత్తం కూడా కబ్జా చేసి సొంతంగా ఈయన విలాసవంతానికి మార్చుకొని లోపల కూడా పెద్దగా ఒక భవనం కట్టుకున్నాడు. ఎలా మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ స్థలంలో ఎలా వచ్చి ఆయన కబ్జా చేసి మొత్తం కూడా వైజాగ్లో ఎట్లా ఆయన సొంత భవనం కట్టుకున్నాడో గవర్నమెంట్ నిధులు ఉపయోగించుకొని, అదేవిధంగా ఈయన అటవీనన్నీ మింగేసి అక్కడ ఒక పెద్ద ఒక భవనం కట్టుకున్నాడు. ఆ ప్రాంతంలో పెద్దిరెడ్డి పర్మిషన్ లేకుండా ఎవరు కూడా లోపలికి కూడా పోలేరు, ఒక దట్టమైన అడవిలో. ఈయన ఇలా చేయడం వల్ల ఏమైందంటే అక్కడుండే ఏనుగులు, ఆడుండే అన్నీ కూడా జంతువులు కూడా, పందులు, అడవి పందులు అన్నీ కూడా బయటకు వచ్చి నార్మల్గా వ్యవసాయం చేసే వాళ్ళని దాడి చేయడం, ఆడుండే పంటలన్నీ కూడా ధ్వంసం చేయడం మీరందరూ కూడా టీవీలో, పేపర్లో అన్నీ కూడా చదివాం.
పుంగునూరు పరిధిలో కానీ పరిధిలో కానీ అదేవిధంగా పలమనేరులో కూడా ఇవన్నీ కూడా అటవీని డిస్టర్బ్ చేయడం వల్ల ఈ అనిమల్స్ అన్నీ కూడా మామూలు రైతు పొలాల్లో దూరి మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇదేమి కొత్త ఏం కాదు. ఇదే విధంగా అసైన్డ్ భూమిని, అటవీ భూములన్నీ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కబ్జా చేసినప్పుడు దీన్ని అసైన్ భూములు ఎలాగయ్యా మీరు ఆక్రమిస్తారని చెప్పేసి గట్టిగా మాట్లాడితే ఆడ ఒక భవనం కూడా కట్టుంటే ఇవన్నీ కూడా మళ్ళా గవర్నమెంట్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ ఈ పెద్ద మనిషి మాత్రం దర్జాగా అన్నీ కూడా ఆక్యుపై చేసుకొని దర్జాగా ఇంక కూడా ప్రభుత్వ భూముల్ని ఈయన ఆక్రమణ చేసుకొని ఇంక కూడా ప్రభుత్వానికి ఎలాంటి ఆయన సమాధానం ఇవ్వకుండా అందులో ఎంజాయ్ చేస్తున్నాడు. పంచాయతీరాజ్ కానీ, గ్రామీణాభివృద్ధి, గనులు, అటవీ, విద్యుత్ వంటి కీలక శాఖలో ఉండి ఉన్న ఈ పెద్ద మనిషి పెద్దిరెడ్డి ప్రకృతి వనరులన్నీ కూడా చెదరగొట్టాడు. ఆయన అవినీతి సామ్రా సామ్రాజ్యాన్ని విస్తరించి సుమారుగా వేల కోట్ల వేల కోట్లు సంపాదించుకొని ఇవన్నీ మన గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఈయన కంట్రోల్లో పెట్టుకొని కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి తెలియని వాళ్ళే ఉండరు ఎవరు. ఆయన సోదరులు ఇద్దరు కూడా మీ అందరికీ తెలుసు. తంబళ్ళపల్లిలో వాళ్ళ వాళ్ళ తమ్ముడు, పుంగునూరులో ఈయన. ఈయన్ని మనం పుంగునూరు పుడింగి కూడా అంటారు. ఎందుకంటే ఈయన్ని ఈయన ఈయన పర్మిషన్ లేకుండా పుంగునూరు లోపలికి కూడా ఎవరు పోలేరు. అలాంటి ఒక మాఫియా, ఒక పెద్ద దొంగ గవర్నమెంట్ స్థలాలన్నీ కూడా ఆక్రమించ ఆక్రమించుకున్నాడు. ఇవన్నీ కూడా తిరిగి గవర్నమెంట్కే ఇవ్వాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి తరఫున మేమందరూ కూడా గట్టిగా దీన్ని మేము ఎదిరిస్తున్నాం. జగన్ హయాంలో రాష్ట్రమంతా గుంతల పాలైనాయి. ఒక గుంత పూడ్చడానికి కూడా ఒక పిడికిడి మట్టి కూడా ఎవరు వేయలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా బ్రహ్మాండంగా రోడ్ల నిర్మాణం జరుగుతోంది. గుంతలు లేని రోడ్లు అన్ని చోట్ల మీరు చూడొచ్చు. సంక్రాంతికి వచ్చినప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సిటీ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అందరినీ కూడా మెచ్చుకోవడం జరిగింది. సో ఇలా పెద్దిరెడ్డి అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అటవీ మధ్యలో మొత్తం చెట్లన్నీ కొట్టేసి గవర్నమెంట్లు ఎదురు పెట్టుకొని రోడ్డు వేసుకొని ఇవన్నీ కూడా మొత్తం నేచురల్ గా ఉండే అన్ని వనరులను కూడా ధ్వంసం చేశాడు. ఇవన్నీ చూసారంటే రెండు వందల తొంభై ఐదు తొంభై ఆరు సర్వేలో ఈ సబ్ డివిజన్ ఎలా వచ్చింది, అక్కడ ఉన్న భూమి భూమి ఇమీడియట్ గా పెద్దిరెడ్డి కుటుంబానికి ఎలా వచ్చినాయి, అటవీ శాఖ నుంచి ఎప్పుడు పర్మిషన్ తీసుకున్నాడు, ఇవన్నీ కూడా ఆయన చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది మాత్రం కాకుండా అందులో పెద్ద రిసార్ట్ లాగా పెద్ద భవనం కట్టుకొని పదహైదు నుంచి ఇరవై అడుగుల ఎత్తులో ఆయన చుట్టూరు ఆ అడవిలో ఒక బ్రహ్మాండమైన ఒక ఫెన్సింగ్ కట్టుకున్నాడు. ఇవన్నీ ఎవరు సొత్తు, ఎవరు డబ్బులు? ఇవన్నీ గవర్నమెంట్ డబ్బులు తీసుకొని ఇలా ప్రజా డబ్బుల్ని ఇలా దుర్వినియోగం చేయడం ఇది న్యాయమా? ఇలాంటి వాళ్ళని మనం కఠినంగా శిక్ష శిక్షించాలా వద్దా? ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని మనం కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను అందరికీ కూడా మీ ప్రజా ప్రజలందరికీ కూడా నేను వినతి నేను విజ్ఞప్తిస్తున్నాను. పుంగనూరు నియోజకవర్గంలో మీరు చూసారు, నేను ఆల్రెడీ చెప్పాను, ఏనుగుల దాడులు విపరీతంగా చేశాయి. ఎందుకంటే ఫారెస్ట్ ని ధ్వంసం చేసిన వల్ల ఆ అక్కడే అనిమల్స్ అన్ని ఉంటాయి కదా, చిరుత కానీ, పులులు కానీ, సింహాలు కానీ, అదేవిధంగా ఈ ఇవన్నీ కూడా ఫారెస్ట్ లో ఉంటాయి. స్పెషల్లీ మన చిత్తూరు జిల్లాలో ఏనుగులు ఉంటాయి కాబట్టి ఏనుగులన్నీ కూడా ఆడ ఈయన ఫెన్సింగ్ వేసినందువల్ల పొలాల్లో పొలాల్లోకి దూరి మామూలు ప్రజలు చేసుకునే వ్యవసాయాన్ని కూడా ధ్వంసం చేసే పరిస్థితి ఏర్పడింది. ఆయన అది మాత్రం కాకుండా మూడు వందల నుంచి నాలుగు వందల ఆవులు పెంచుకొని వాటి కోసం భారీ షెడ్లు వేయించుకున్నాడు. ఇవన్నీ కూడా ఆయన అటవిని ధ్వంసం చేసి అవన్నీ కూడా మేత కోసం అటవీల నుంచి మొత్తం కూడా ధ్వంసం చేసి ఈ ఆవుల కోసం ఆయన పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, విలాసవంత భవనం అంటే అది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నాడు. అదేవిధంగా సెకండ్ జగన్మోహన్ రెడ్డి ఈయన్నే ముఖ్యమంత్రి అని డిసైడ్ చేసుకోవచ్చు, అలాంటి మాజీ ముఖ్యమంత్రి అని డిసైడ్ చేసుకోవచ్చు. ఆయన ఈయనకి ఎక్కడ కూడా తగ్గడు. గ్రామం నుంచి పెద్దిరెడ్డి వ్యవసాయం క్షేత్రం వరకు సుమారుగా ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ దూరంలో ఫుల్గా రోడ్డు వేసుకున్నాడు. అందులో ఐదు కిలోమీటర్ దూరం వరకు అటు ఇటు పొలాలు ఉన్నాయి. అయినా కూడా దానికి నీట్గా ఫెన్సింగ్ వేసుకుని ఈయన ఈయన మాత్రమే పోవాలి, వేరే ఎవరు వచ్చినా కూడా ఆడ పోలీసులు పెట్టుకుని బెదిరించుకుంటూ ఎవరు కూడా దాని లోపల పోకుండా ఈయన అడ్డుకునేవాడు. సో మైనింగ్ లో ఎక్కడ మీరు గ్రావెల్ పోవాలన్నా, ఎక్కడ ఇసుక పోవాలన్నా, ఎక్కడ వచ్చి మీకు ఇవి మన అడవిలో మన ఎక్కడికి గ్రానైట్ పోవాలన్నా ఈయన పర్మిషన్ లేకుండా ఒకే ఒక చిన్న కూడా మొక్కు కూడా పోవదు. అదేవిధంగా రౌడీ పిల్లకాయలను పెట్టుకుని మొత్తం మంది ఈ బిజినెస్ చేసే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి మొత్తం కూడా పెరుక్కోవడం జరిగింది. ఇలాంటి మాఫియాని మనం ఇంకా కూడా ఎలాంటి చర్య తీసుకోకుండా మనం సైలెంట్గా ఉండడం చాలా మంచిది కాదు. వీళ్ళపైన ఇమ్మీడియట్ గా అటవీ శాఖ వీళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి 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 చేస్తున్నాను.
ఈయన పేరు మీద సుమారుగా రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరంలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. వాళ్ళ బినామీ దేశిరెడ్డి, సర్వేశ్వర్ రెడ్డి, అదేవిధంగా చెంగారెడ్డి, శ్రీరాములు రెడ్డి ఇలాంటి వాళ్లపైన రిజిస్ట్రేషన్ చేసుకొని ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది, అదేవిధంగా ఇరవై తొమ్మిది రెండు వందల తొంభై ఐదు బార్ వన్ ఏ, రెండు వందల తొంభై ఐదు బార్ వన్ బి, రెండు వందల తొంభై ఐదు వన్ సి, రెండు వందల తొంభై ఐదు బార్ వన్ డి, రెండు వందల తొంభై ఆరు వన్, రెండు వందల తొంభై ఆరు వన్ బి సర్వే నంబర్లో పెద్దిరెడ్డి ఆయన కుటుంబాల పేరు మీద సుమారుగా డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాలు చేర్చుకుంటూ మొత్తం కూడా అడంగల్లో నుంచి మొత్తం మార్చుకుంటూ ఆన్లైన్లో ఎక్కించుకొని దాన్ని అట్లనే భారీగా వాళ్ళ పెద్దిరెడ్డి కుటుంబానికి స్లోగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ సర్వే నంబర్లో అట్లనే సుమారుగా ఇట్లా డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు ఉండే ఎకరాలు సుమారుగా నూరు ఎకరాలుగా మారిపోయింది. దీని ఏం చేస్తాడు ఈయన రెండు వేల పదిహేడులో అక్టోబర్లో ఇరవై నాలుగున దాని పేరు మార్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద కంప్లీట్గా మార్చుకొని దాన్ని అలాగనే లక్ష్మణ్ రెడ్డి పేరు ఉండే పైన దాన్ని దాన్ని మళ్ళా పెద్దిరెడ్డి రామచంద్ర పేరు పెట్టి నేర్చుకొని దాన్ని అలానే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళ కొడుకు పైన చేర్చుకొని ఇప్పుడు మొత్తం కూడా కబ్జా చేసుకొని వీళ్ళ పేరు పైన ఉంది. సో ఖచ్చితంగా అటవీ శాఖ దీన్ని గుర్తించాలి, వీళ్ళపైన కఠినంగా చర్య తీసుకోవాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను అటవీ శాఖకి నేను ముఖ్యంగా దీన్ని ఖండిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు గత మంత్రిగా ఉండి మన రాష్ట్రానికి ఇలా చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ భూములన్నీ కూడా మనం పెరికి మళ్ళా అటవీ శాఖకి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి నేను అటవీ శాఖకి శాఖని విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇలాంటి పెద్దిరెడ్డి వంటి మంచి మనుషులను ఖచ్చితంగా మనం ఎలక్షన్ ఎలక్షన్ పోటీ చేయకుండా బహిష్క బహిష్కరించాలి. ఇలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి. నెక్స్ట్ ఎలక్షన్ కూడా వీళ్ళు కంటెస్ట్ చేయకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను. సో ప్రజల్లారా అప్రమత్తంగా ఉండండి. కొండలను వదిలిపెట్టలేదు, ఎర్రచందనం వదిలిపెట్టలేదు, అదేవిధంగా చూసారంటే భూములను వదిలిపెట్టలేదు, అదేవిధంగా మొత్తం కూడా ఇసుకను వదిలిపెట్టలేదు, అదేవిధంగా ఉండే కొండల్లో ఉండే మొత్తం న్యాచురల్ అన్ని కూడా గ్రావెల్, దాని తర్వాత ఈ బ్లూ మెటల్, అదేవిధంగా అక్కడ ఉండే మొత్తం కూడా గ్రానైట్స్ మొత్తం కూడా ధ్వంసం చేసి పర్యావరణాన్ని మొత్తం ధ్వంసం చేసిన ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా సిబిసిఐడి ఎంక్వైరీ చేసి అదేవిధంగా వీళ్ళపైన ఖచ్చితంగా ఒక కమిషన్ వేసి ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇవన్నీ భూములన్నీ కూడా గవర్నమెంట్ భూముల్ని మొత్తం కూడా మళ్ళా గవర్నమెంట్కే రావాలని చెప్పేసి దీనిపైన కేంద్ర ప్రభుత్వం, దీనిపైన అటవీ శాఖ వీళ్ళందరూ కూడా కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.